నేను రెండే రెండు విషయాలు చెప్తా. ఆనాడు మోడీ గారు అధికారంలోకి వచ్చినాడు 2014లో సిలిండర్ ధర 400 రూపాయలు, ఇవాళ సిలిండర్ ధర 1200 రూపాయలు. ఆనాడు మోడీ గారు అధికారంలోకి వచ్చినాడు మన భారతదేశంలో మరి మీకు తెలుసు, మన దగ్గర గ్యాసు, పెట్రోల్, డీజిల్ దొరకదు. బయటికెళ్ళి ముడి చమురు కొనుకొచ్చుకొని ఇక్కడ రిఫైనరీలో శుద్ధి చేసి పెట్రోల్ డీజిల్ తయారు చేసుకొని మనం మనకాడ అమ్ముకుంటాం. ఏడ దొరుకుతుంది ముడి చమురు? గల్ఫ్ దేశాలలో, దక్షిణ అమెరికా దేశాలలో దొరుకుతుంది. మోడీ అధికారంలోకి వచ్చినాడు 2014లో ముడి చమురు ఒక డ్రమ్ము, ఒక బ్యారెల్ ధర ఎంత అంటే సరిగ్గా $100. ఇవాళ 10 ఏళ్ల తర్వాత క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర ఎంత అంటే $16 తగ్గింది, $84లకు వచ్చింది. ఏ ముడి చమురులకెళ్ళైతే పెట్రోల్ డీజిల్ తయారవుతుందో దాని ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ ధర తగ్గన్నా పెరగన్నా? తగ్గాలి. మరి తగ్గిందా పెరిగిందా? 60 రూపాయలున్న డీజిల్ 105 అయింది, 70 రూపాయలున్న పెట్రోల్ 110 అయింది. దాంతో అన్ని పిరమైనవి. ఈడికెళ్ళి వేములవాడకెళ్ళి హైదరాబాద్ పోవాలి, బస్ కిరాయిలు, డీజిల్ ధర పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయా తగ్గుతాయా? పెరుగుతాయి. కూరగాయల ధరలు పెరుగుతాయా తగ్గుతాయా? సరుకు రవాణా ఛార్జీలు పెరిగితే పప్పు పిరమైతుంది, ఉప్పు పిరమైతుంది, నూనె పిరమైతుంది, చింతపండు పిరమైతుంది, బస్ కిరాయిలు పిరమైతాయి. ఇవన్నీ పిరం చేసిన పిరమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ప్రియమైన ప్రధానమంత్రి కాదు, పిరమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మనల్ని సావగొట్టినోడు నరేంద్ర మోడీ. ఏం చేసిండు మరి? ఎట్లయింది? 60 రూపాయలు 105, 70 రూపాయలు 110 అంటే అందులో రాష్ట్రాలకు వాటా ఇయ్యడు. పెంచిన దానిలో వాటా ఇయ్యద్దు రాష్ట్రాలకు, ఎందుకంటే పన్నుల రూపంలో పెడితేనేమో రాష్ట్రాలకు కూడా కొంత వాటా ఇయ్యాలి. అందుకే ఏం చేసిండు? సెస్సులు వేసిండు, సెస్సులు, సుంకాలు, ప్రత్యేక సుంకం. ఆ సుంకం ఏమనేసిండు? మేము జాతీయ రహదారుల నిర్మాణం కోసం ప్రత్యేక సుంకం వేస్తున్నామని చెప్పి ఈ 10 ఏళ్లలో మనందరి ముక్కు విండి ఎవరెవరైతే బండ్లు నడుపుతారో, ఎవరెవరైతే ఆటోలు నడుపుతారో, ఎవరెవరైతే ట్రాక్టర్లు నడుపుతారో, టాక్సీలు నడుపుతారో, కార్లు నడుపుతారో, లారీలు నడుపుతారో అందరి ముక్కు విండి ఈ 10 ఏళ్లలో 30 లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసినోడు నరేంద్ర మోడీ. ఆ 30 లక్షల కోట్లల్లా అంటే జాతీయ రహదారులు వేస్తా అని చెప్తాడు. ఇడికెళ్ళి మీరు వేములవాడకెళ్ళి హైదరాబాద్ పోవాలంటే మీకు 2 మార్గాలు. ఒకటి సిరిసిల్ల సిద్దిపేట మీదకి వెళ్ళిపోవచ్చు, లేదా కామారెడ్డి మీదకి వెళ్ళి జాతీయ రహదారి మీదకి వెళ్ళి పోవచ్చు. కామారెడ్డి మీదకి వెళ్ళిపోతే రెండు దగ్గరలో టోల్ కట్టాలి. కట్టాలనా లేదా? ఎంత కట్టాలి? రాను ఓను కలిపి 360 రూపాయలు కట్టాలి. సిరిసిల్ల సిద్దిపేట మీదకి వెళ్ళిపోతే ఇది రాష్ట్ర రహదారి, స్టేట్ హైవే, దీని మీద కూడా టోల్ కట్టాలి. రాను ఓను కలిపి 150 రూపాయలు కట్టాలి. మరి నువ్వు సుంకాలేసి వసూలు చేసి జాతీయ రహదారుల కోసమే తీసుకుంటున్న పైసలు అని చెప్పిన పైసలేవయ్యా మోడీ గారు, మరి మళ్ళా మా టోలు వలిచి టోల్ ఎందుకు వసూలు చేస్తున్నావు అంటే దానికి సమాధానం చెప్పాడు. ఏం చేసిండు ఎరికైనా? 30 లక్షల కోట్లు, 30 లక్షల కోట్లకెళ్ళి 14.5 లక్షల కోట్లు అంటే సగం అదానీలకు అంబానీలకు వాళ్ళ రుణమాఫీ చేసిన దుర్మార్గుడు నరేంద్ర మోడీ. ఈ విషయం మనకు తెలియదు, చాలా మందికి తెలియదు. ఆయన ఎందో గొప్పోడు, ఆయన ఏందో ఇంద్రుడు చంద్రుడు అని మాట్లాడతారు కొంతమంది. దయచేసి ఆలోచించండి. అన్ని పిరం చేసి రూపాయి విలువను పాతాళంలో తీసుకుపోయి, అప్పులను ఆకాశంలో పెట్టి, ధరలను ఆకాశంలో పెట్టి, దేశంలో పిల్లల మనసు నిండా మతం పేరు మీద విషం నింపి, ఎదురుగా కూర్చున్నాడు హిందువా ముస్లిమా క్రిస్టియనా అనే ఆలోచన తప్ప మరో ఆలోచన లేకుండా అవతలోని కులము మతము అదే మెయిన్ అన్నట్టుగా, అదే ముఖ్యమన్నట్టుగా ఇవాళ దేశాన్ని అస్తవ్యస్తం చేస్తున్నది నరేంద్ర మోడీ పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఏమన్నా గట్టిగా అన్నావనుకో, ఇప్పుడు నేను అడిగినట్టు 5 పైసలు పనిచేసినవా Bandi Sanjay 5 ఏళ్లల్లా ఒక్క ఊరికి ఒక్క శిలాఫలకం ఉన్నదా నీది అని గట్టిగా అడిగినావనుకో ఏమంటాడు ఎరికేనా? జై శ్రీరామ్. అది ఒక్కటే ఎరక. మా ఉమక్క కరెక్ట్ చెప్పింది, ఊళ్ళల్లో మనమేమో ప్రతి ఊళ్ళో 100 మందికి తక్కువ కాకుండా మనం ఉంటాం, వాళ్ళేమో ఊరికి ఇద్దరు ముగ్గురు ఉండరు. కానీ ఆ ఇద్దరు ముగ్గురే వాడే డోర్ స్టిక్కర్ ఎత్తాడు, వాడే అక్షింతలు పంచుతాడు, వాడే జాండలు కడతాడు, వాడే లొల్లి పెట్టుకుంటాడు, వాడే జై శ్రీరామ్ అంటాడు. వాడిద్దరున్నా ఒక్కొక్కడు 4-4 జెండాలు పట్టుకొని 8 జెండాలు పట్టుకొని ఆగమాగం చెప్తారు. ఇది వాస్తవమా కాదా? మరి ఏమైతుంది, ఎందుకైతుంది ఇట్లా? మరి 100 మంది ఉన్న మనం, 150 మంది ఉన్న మనం, ఇద్దరున్న బీజేపీని ఎందుకు తిప్పికొట్టలేకపోతున్నాం వాళ్ళ వాదన అంటే దానికి కారణం ఒకటే ఒకటి, అందులో తప్పు మనందరిది ఉన్నది. ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళది ఉన్నది, కింద ఉన్న వాళ్ళది ఉన్నది. మొన్న మనం అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం ఓడిపోయినామంటే మనల్ని ప్రజలు ఓడించలే, మనది మనమే ఓడించుకున్నాం. వాస్తవం చెప్పాను, నేను మిమ్మల్ని వేరే ఉద్దేశంతో అంటలేను, మనది మనమే ఓడించుకున్నాం. ఒకళ్ళకు పెత్తనం ఇస్తే ఇంకోళ్ళకు కోపం. నేను ఇప్పుడు మనోహర్ రెడ్డి పేరు చెప్పినా అనుకో ఇంకోళ్ళ కోపం వస్తుంది. నేను మాధవి పేరు చెప్పినా అనుకో నా పేరు చెప్పలేదని ఇంకోళ్ళ కోపానికి వస్తుంది. అరే ఏదో ఆయనకేదో మీటింగ్ ఉన్నది, ఆడావిడు ఉన్నది, ఎండాకాలము పాపం వయసు కూడా అయిపోతుంది అనుకోరు. నాకు కాదు లచ్చన్న, నాకు ఇంకా వయసు ఉంది.
ఎందుకంటే ఇట్లా ఎట్లా తయారైందంటే ఓర్వలేనితనం ఎక్కువైంది మన దాంట్లో, మనకి మంది ఎక్కువైనాం, కారు ఓవర్లోడ్ అయింది, దాంతో ఇక కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అన్ని పార్టీలకి వెళ్ళి మన పార్టీలకి వచ్చింది కాబట్టి కొద్దిగా దాంతోనే కొద్దిగా ఇబ్బంది ఉన్నది తప్ప వేరే ముచ్చటేం లేదు. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం, జై శ్రీరామ్ అంటాడు బీజేపీ కార్యకర్తలు. మనకు కూడా ఇబ్బంది ఏం లేదు, మనం కూడా జై తెలంగాణ అందాం, జై భారత్ అందాం, జై శ్రీరామ్ కూడా అందాం, మనకేం ఇబ్బంది లేదు. రాముడు అందరివాడు, రాముడు దేవుడు. రాముడు బీజేపీ ఎంపీ కాదు, బీజేపీ ఎమ్మెల్యే కాదు, రాముడు బీజేపీ సభ్యుడు కాదు, రాముడు అందరివాడు. నేను ఒక్క మాట మాత్రం బరాబర్ చెప్తా, బీజేపీ వాళ్ళు ఎట్లా మాట్లాడతారంటే వాళ్ళే ఏదో రాముణ్ణి శ్రీరాముణ్ణి మనకు పరిచయం చేసినట్టు చెప్తారు. ఇప్పుడు ఈ వేదిక మీద ఒక్కసారి చూడరు మీరు, ఇగో హరిచరణ్ రావు జోరుదారు బొట్టు పెట్టిండు, పొడుగు నామం పెట్టిండు, ఇగో మా మనోహరన్న జబర్దస్త్ పెట్టిండు, ఆగో దేవరాజమన్న జబర్దస్త్ మంచి బొట్టు పెట్టిండు. అందరి ఒక్కసారి చూడరు, ఇగో ఈ వేదిక మీద ఎంతమంది బొట్లు పెట్టుకున్న ఉన్నారు చూడండి, వేదిక ముంగట కూడా చూడండి. ఎవరు పెట్టిండ్రు మరి మీకు బొట్టు? Bandi Sanjay వచ్చి పెట్టిండా, మోడీ వచ్చి పెట్టిండా? మీ ఇంట్లో పూజా మందిరాలు లేవు, దేవుని పటాలు లేవు, ఇదివరకు దేవునితో సంబంధం లేదు. Bandi Sanjay వచ్చే మనకు పరిచయం చేసినంత బిల్డప్. నాకు తెలియక అడుగుతా, ఎమ్లాడ రాజన్న ఎప్పటి నుంచి ఉన్నాడే? మనందరం పుట్టక ముందు నుంచి ఉన్నాడుగా. మా సిరిసిల్లలో మార్కండేయ స్వామి ఎప్పటి నుంచి ఉన్నాడు? మాకు కూడా తెలియదు, నాకు తెలియదు, మా ప్రవీణ్ అన్న తెలియదు, ఎప్పటి నుంచో ఉన్నాడు. కొండగట్టు అంజన్న ఎప్పటి నుంచి ఉన్నాడు? ఇల్లందకుంటల రామాలయం ఎప్పటి నుంచి ఉంది? బీజేపీ పుట్టింది ఎప్పుడు? 1980. అంటే వీళ్ళ పార్టీ పుట్టక ముందే వందల వేల లక్షల సంవత్సరాల నుంచే దేవుడు ఉన్నాడు. రేపు బీజేపీ ఓడిపోయినాక, బీజేపీ చచ్చిపోయినాక కూడా దేవుడు బరాబర్ ఉంటాడు. దేవుడు ఎక్కడి గోడు, వీళ్ళు బతికిస్తున్నదేం లేదు. దేవుడు కూడా రాముడు మంచోడు. రాముడి పేరులోనే మర్యాద రాముడు అంటారు. మర్యాద రాముని ఏమంటాడు? ఒకటే చెప్తాడు, లంగలకు దొంగలకు ఓటేయొద్దని చెప్తాడు. అర్థమైందా? పనికి మాలినలకు ఓటేయొద్దు, ఓటేసి గెలిపిస్తే రాజధర్మం నిర్వహించకుండా ఏ పదవిలోనైతే నిన్ను కూర్చోబెట్టినరో ఆ పదవికి న్యాయం చేయకుండా గాలి మాటలు గాలి తిరుగుడు తిరిగే సన్నాసులకు ఓట్లేయద్దని చెప్పి శ్రీరాముడు కూడా చెప్తాడు. మనం ఆగం కావద్దు.